ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వితీయోధ్యాయము సాంఖ్యయోగము శ్లోకము 38. సుఖ దుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. సుఖ దుఃఖములను, లాభ నష్టములను, జయ అపజయములను సమముగా చూసి తర్వాత యుద్ధమునకై సంసిద్ధుడవు కమ్ము. ఈ విధంగా ద్వంద్వములను అధిగమించినచో నీకు పాపము అంటదు అని భగవంతుల వారు చెప్తూ ఉన్నారు. శ్లోకం యొక్క అర్థాన్ని పరిశీలించినట్లయితే సుఖ దుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయా జయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. అర్థాన్ని పరిశీలించినట్లయితే జయాపజయాలను, లాభ నష్టాలను, సుఖ దుఃఖాలను సమంగా భావించి తర్వాత యుద్ధము చేయమంటున్నారు భగవానుల వారు. ఈ విధంగా యుద్ధము చేయడం వలన పాపమును నీవు పొందవు అని భగవంతుల వారు ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. అంటే యుద్ధం చేయమంటున్నారు. యుద్ధంలో చేసే ఒక రహస్యాన్ని ఎలా చేయాలి, కర్మ అంటుకోకుండా యుద్ధం ఎలా చేయాలి చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంతో భగవంతుల వారు ఏం చెప్తున్నారంటే కర్మయోగాన్ని ప్రారంభిస్తున్నారు. మనకు వేదం రెండు భాగములుగా ఉంటుందని తెలుసు, ఎన్నో మార్లు కూడా మనం చెప్పుకొని ఉన్నాము. పూర్వ భాగం ఒకటి, అంత భాగము ఒకటి అనేసి చెప్పుకొని ఉన్నాం. పూర్వ భాగాన్ని పూర్వమీమాంస అని, అంత భాగాన్ని ఉత్తర మీమాంస అని చెప్పుకొని ఉన్నాము. ఈ పూర్వ భాగములో కర్మ ఎలా చేయాలి అంటే కర్మ భాగము అని ఉంటుందన్నమాట. ఈ అంత భాగంలో మనకు ఉపనిషత్తులు అంటే పరబ్రహ్మ తత్వాన్ని చెప్పేందుకు ఉపనిషత్తులు ఉంటాయన్నమాట. ఈ రెండింటి గురించి కూడా అనుసంధానంగా ఎక్కడ ఉంటుందంటే శ్రీమద్ భగవద్గీతలో మనకు లభిస్తూ ఉంటుంది. వేదాలు పరిశీలించినట్లయితే కర్మ భాగము ఒక సపరేట్గా ఉంటుంది, జ్ఞాన భాగము కూడా సపరేట్గా ఉంటుందన్నమాట. ఈ రెండింటికి అనుసంధానకర్తగా భగవద్గీత అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. భగవద్గీత వచ్చిన తర్వాతే ఈ రెండింటి మధ్య కూడా అనుసంధానం జరిగిందనే చెప్పాలి.
ఇక పరిశీలిస్తే భగవంతుల వారు ఇంతవరకు కూడా వేద అంతభాగంలో ఉండే పరబ్రహ్మతత్వాన్ని అంటే ఆత్మతత్వాన్ని గురించి చక్కగా వివరిస్తూ వచ్చారనమాట. ఇది వేద అంతభాగం గురించి ఇంతవరకు చెప్పారు. ఇప్పుడు భగవంతుల వారు వేదము ముందు భాగంలో ఉండే పూర్వమీమాంసలో ఆ కర్మయోగాన్ని ఎలా చేయాలి అని చెప్పబోతున్నారు. కాబట్టి ఈ కర్మయోగాన్ని చెప్పబోతూ ఈ కర్మయోగ రహస్యాన్ని అంతా కూడా ఒకే ఒక ముక్కలో చెప్పేశారు. కర్మయోగ రహస్యాన్నంతా ఇమిడ్చి ఒక మాట అన్నారు భగవంతుల వారు, సమత్వం యోగ ఉచ్యతే. దీనిని మనము అష్టాక్షరి మంత్రంగా కూడా లిఖించుకోవచ్చు అనమాట. సమత్వం యోగ ఉచ్యతే, సమత్వము 3 అక్షరాలు, యోగ 2 అక్షరాలు, ఉచ్యతే 3 అక్షరాలు, మొత్తం కూడా 8 అక్షరాల పదముగా ఉంటుంది. సమత్వం యోగ ఉచ్యతే అంటే భగవంతుల వారు ఈ కర్మయోగ రహస్యాన్ని మొత్తం కూడా ఇందులో ఇమిడ్చి వేశారనమాట. ఇంకా మనం చెప్పుకోవాలి అంటే మనము ఈ ప్రపంచంలో అడుగు పెట్టిన తర్వాత ఈ ప్రపంచంలో మన జీవితాన్ని సమర్థవంతంగా నడుపుకు రావాలి అంటే భగవంతుల వారు ఏం చెప్తున్నారంటే సమతుల్యత అనే ఆయుధము మీ దగ్గర ఉండాలి అని చెప్తూ ఉన్నారు. భగవద్గీతలో ఇంకా రాబోయే అధ్యాయాలలో కూడా వస్తూ ఉంటుందన్నమాట. సమత్వం ఉండడం వల్ల స్థిరత్వం వస్తుందన్నమాట. మన మనస్సు స్థిరంగా లేకపోతే ఏమవుతుందంటే ఏ నిర్ణయం తీసుకోవాలో తీసుకోలేనంత విచక్షణా శక్తిని కోల్పోతాము. అప్పుడు విచక్షణా శక్తి లేకపోతే ఏమవుతుందంటే మనము తీసుకునే నిర్ణయాలన్నీ కూడా తప్పుడు నిర్ణయాలు అవుతూ ఉంటాయన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే విపరీతమైన ఫలితాలు వస్తూ ఉంటాయి. అసలు మనము ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాము అని మనం గత శ్లోకాలలో తెలుసుకున్నాము. ప్రతి జీవితంలో కూడా ఎంతో ఒక కొంత పాఠాన్ని నేర్చుకోవాలి అనే ఉద్దేశంతో మనము ఈ భూమి మీదకు వచ్చామన్నమాట. అంటే యూనివర్సిటీ ఆఫ్ ఎర్త్ అని చెప్పుకోవచ్చు. అంటే యొక్క భూమి విశ్వవిద్యాలయము. ఈ యూనివర్సిటీ ఆఫ్ ఎర్త్లోకి మనము అడుగు పెట్టాము. ఎందుకు అడుగు పెట్టామంటే ఈ జీవితంలో పాఠము నేర్చుకోవాలి, ఇంకా ఉన్నత స్థితులలోకి వెళ్ళాలి. ఆ పాఠాలు ఏంటంటే మనం ఒక జీవితం అనే కోర్సుని ఈ విశ్వవిద్యాలయంలో తీసుకున్నాం అనమాట. అప్పుడు మనము ఈ యొక్క జీవిత అనే విశ్వవిద్యాలయంలో చేరినప్పుడు అనేక స్పందనలు జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి మనకు సుఖము కలుగుతూ ఉంటుంది కొన్నిటి ద్వారా, కొన్నిటి ద్వారా దుఃఖము కలుగుతూ ఉంటుందన్నమాట. ఈ సుఖ దుఃఖాలకు అనుగుణంగా లాభము అలాభము ఈ విధంగా జరుగుతూ ఉన్నప్పుడు ఈ స్పందనలన్నీ కూడా మనము సమభావముతో చూస్తూ ఉండాలి. ఓహో, సుఖము కలిగిందా, ఓకే, నిర్వికారంగా. దుఃఖము కలిగిందా, ఈ యొక్క పాఠాలను నేర్చుకుంటూ ఉంటాయి. ఏమవుతుందంటే మనము ఈ యొక్క జీవితం అనే కోర్సులో ఉత్తీర్ణత సాగిస్తాము. అలా కాకుండా మనము అలాగే ఈ యొక్క స్పందనలకు లోను అయ్యాము అనుకోండి, ఈ యొక్క సుఖాలకు దుఃఖాలకు లోను అయ్యామనుకోండి, మనం ఏదైతే కోర్స్ తీసుకున్నామో ఆ కోర్సులో ఫెయిల్ అయిపోయినట్టే అనమాట. ఇప్పుడు మనము ఏదో ఒక కాలేజీలో చేరుతాము. ఆ కాలేజీలో చేరిన తర్వాత మన లక్ష్యం ఏమిటంటే ఆ కాలేజీలో మనం ఏదైతే కోర్సు తీసుకున్నామో ఆ కోర్సులో ఉత్తీర్ణత సాధించాలి. అలా కాకుండా ఫెయిల్ అయిపోతే ఏమవుతుంది, అక్కడే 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 పునరావృతం అవుతూ ఉంటాం అన్నమాట. పాస్ అయ్యేంత వరకు కూడా మనం ఆ కోర్సు చదువుతూ ఉండాల్సింది. అలాగే ఈ యూనివర్సిటీ ఆఫ్ ఎర్త్లో మనము ఒక జీవితం అనే కోర్సును తీసుకున్నప్పుడు ఇందులో ఉత్తీర్ణత సాధించాలి. ఉత్తీర్ణత సాధించి తర్వాత మన గమ్యమైనటువంటి మోక్షానికి వెళ్ళాలి. అలా కాకుండా ఈ భూమి మీదనే ఫెయిల్ అవుతూ ఫెయిల్ అవుతూ సుఖదుఖాలకు లోనవుతూ ఉంటే ఎప్పుడు మోక్షానికి పోవాలి. కాబట్టి భగవంతుల వారు ఇక్కడ ఒక అద్భుతమైన విషయాన్ని చెప్తూ ఉన్నారు. సమత్వం యోగ ఉచ్యతే అనేసి చెప్తూ ఉన్నారనమాట. అంటే భగవంతుల వారు ఏం చెప్తున్నారంటే, అర్జున నువ్వు యుద్ధము చేయాలి అనే మాట మాత్రం ఖచ్చితంగా అక్కడ చెప్పేశారు. అయితే ఈ యుద్ధము చేసే సమయంలో ఖచ్చితంగా అహింస అనేది ఒకటి ఉంటుంది, అందులో అనుమానమే లేదు. అహింస ఉంటుందన్నమాట. అయితే అహింస వలన పాపము వస్తుంది అని శాస్త్రములు చెప్తూ ఉన్నాయి. అయితే యుద్ధము మానివేయడం అంటే కాదు, యుద్ధము చేయాలి. యుద్ధము చేసినప్పటికీ కూడా నీకు పాపము అంటుకోకుండా ఉండే ఉపాయాన్ని నేను చెప్తాను అని భగవంతుల వారు ఇక్కడ చెప్తున్నారు. ఓ అర్జున, నువ్వు యుద్ధము చేయాల్సిందే. యుద్ధం వల్ల అహింస ఉంటుంది, అహింస వలన పాపం ఉంటుంది, ఇది జగమెరిగిన సత్యము. కానీ నువ్వు యుద్ధం చేయాలి. యుద్ధము చేసినప్పటికీ కూడా నీకు ఆ పాపము అంటుకోకుండా ఉండే రహస్యము ఏమిటంటే నేను చెప్తాను. ఏమిటంటే ఈ యుద్ధం వలన నీకు సుఖము దుఃఖము కలగవచ్చు, లాభ నష్టములు కలగవచ్చు, జయాపజయములు కలగవచ్చు. నీవు ఈ సుఖ దుఃఖములను, లాభాలాభములను, జయాజయములను సమదృష్టితో చూసి నీ కర్తవ్యముగా భావించి యుద్ధము చేసినట్లయితే నీకు ఎటువంటి పాపము లభించదు అని భగవంతుల వారు ఎంతో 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 అద్భుతంగా చెప్తూ ఉన్నారనమాట. అలాగే ఇంకా పరిశీలిస్తే భగవద్గీతని మనము మోక్ష శాస్త్రము అని చెప్పుకుంటూ ఉంటాం అనమాట. మోక్ష శాస్త్రము అని చెప్పుకుంటూ ఉంటాము శ్రీమద్ భగవద్గీతని. అంటే మోక్షాన్ని ఎలా పొందాలో అని చెప్పడంతో పాటు భగవద్గీత ఏం చేస్తుంది, ఇక్కడ అర్జునుల వారిని యుద్ధం కూడా చేయమంటుంది. అంటే కర్మలు ఎలా చేయాలో కూడా ఇక్కడ చెప్తూ ఉందన్నమాట. అయితే కర్మ చేయకుండా మనం తప్పించుకోవడానికి ఏమైనా అవకాశం ఉందంటే అవకాశమే లేదు. ఈ భూమి మీద పుట్టిన తర్వాత ఖచ్చితంగా ఏదో ఒక కర్మ చేస్తూ ఉండాలి. అయితే ఆ కర్మ వల్ల ఏమవుతుందంటే మనకు బంధము కలుగుతూ ఉంటుంది. కర్మ వలన మనకు బంధము కలుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ కర్మ మనకు బంధాన్ని కలిగించిందో మళ్ళీ మళ్ళీ జన్మలకు దారితీస్తూ ఉంటుంది. మరలా ఇంకొక జన్మలోకి వచ్చినప్పుడు మరలా ఏమవుతుంది, మరలా కర్మలు చేస్తూ ఉంటాము. మరలా కర్మలు చేసిన తర్వాత కర్మఫలం వస్తూ ఉంటుంది. మరలా కర్మఫలం వచ్చిన తర్వాత ఇంకో జన్మ వస్తూ ఉంటుంది. అంటే దీని ద్వారా ఏం జరుగుతూ ఉందంటే కర్మ అనేది మనం చేసే కర్మ, సాధారణమైన కర్మ ఏమవుతుందంటే సంసారంలో ముంచేస్తూ ఉంటుంది. సంసారము అంటే జనన మరణ చక్రంలో మనల్ని ముంచేస్తూ ఉంటుందన్నమాట. ఈ భగవంతులు వారు ఏం చెప్తున్నారు, ఈ జనన మరణ చక్రంలో ముంచివేయకుండా ఉండేటట్టుగా కర్మను చేసే విధానాన్ని భగవంతుల వారు ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. అంటే మనం ఈ కర్మని చేసినప్పుడు సుఖము కలగవచ్చు, దుఃఖము కలగవచ్చు, లాభము కలగవచ్చు, నష్టము కలగవచ్చు, జయము కలగవచ్చు, అపజయము కలగవచ్చు. వీటన్నిటి యందు కూడా నీవు సమానమైన దృష్టిని నిలిపి కర్మను చెయ్యి అని చెప్తున్నారనమాట. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే కర్మల యొక్క నైపుణ్యాన్ని తెలుసుకో. ఏదైనా కర్మను చేసే ముందు ఆ కర్మ నైపుణ్యాన్ని తెలుసుకో అని చెప్తూ ఉన్నారనమాట. అలాగే మనం ఏదైనా ఒక కర్మ చేసేటప్పుడు ఆ కర్మ యొక్క రహస్యాన్ని తెలియకుండా చేయలేం కదా. ఒక వ్యక్తి ఒక వడ్రంగి పని చేస్తూ ఉన్నాడు అనుకోండి, ఆ పని ఎలా చేయాలంటే ఆ కర్మ ఎలా చేయాలో ముందుగానే నేర్చుకుని ఉంటాడు కదా. కాబట్టి ఈ సంసారం అనే సముద్రంలో ఈ కర్మలు చేసేటప్పుడు ఆ కర్మ గురించి ఎలా చేయాలి అని తెలుసుకుని ఉండాలి. అందుకే భగవంతుల వారు ఇక్కడ సమత్వం యోగ ఉచ్యతే అంటూ ఉన్నారు. ఒక చిన్న ఉదాహరణ పరిశీలించినట్లయితే, ఒక వ్యక్తి ఎవరో చెప్పగా విని సముద్ర స్నానానికి బయలుదేరి వెళ్ళాడనమాట. అంటే అతను ఆ ఊరిలో ఉండే ఏదో చిన్న కాలువ, నదులు లాంటివి చూశాడు, కానీ సముద్రం అనేది ఎప్పుడూ చూడలేదు. సముద్రంలో ఏదో మునిగితే పుణ్యం వస్తుందనేసి ఎవరో పెద్దలు చెప్పగా విని నేరుగా సముద్రం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ పెద్ద పెద్ద అలలు వస్తూ ఉంటాయి. ఇతనికి పెద్దగా నాలెడ్జ్ లేదనమాట. సముద్రంలో అలలు వస్తే కొంచెం దూరం వెళ్తే లాక్కు వెళ్ళిపోతాయి, చంపేస్తాయని తెలియదు. ఏం చేస్తాడు, మా ఊర్లో నదిలో మునిగినట్టు ఏదైనా సముద్రంలో మునుగుతాడు. ఇప్పుడు ఏమయ్యాయి, ఆ పెద్ద పెద్ద అలలు ఏం చేస్తాయంటే అతన్ని లాక్కెళ్ళిపోయాయి అనమాట. కాబట్టి ఈ యొక్క సముద్రం అనే యొక్క కర్మని తెలియకపోవడం వల్ల, సముద్ర తత్వాన్ని తెలుసుకోలేకపోవడం వల్ల అతను మరణించడం జరిగిందనమాట. అయితే అలలు తగ్గిపోయినాక స్నానం చేద్దామంటే అది కుదిరే పని కాదు కదా. కాబట్టి మనం కర్మ చేయకుండా మానుకుందామా అంటే అసలు కుదరదు కదా. ఈ భూమి మీదకి మనము వచ్చిన తర్వాత ఏదో ఒక కర్మ చేస్తూనే ఉండాలి. కాబట్టి కర్మలో నైపుణ్యాన్ని తెలుసుకున్నట్లయితే మనము ఈ యొక్క మృత్యువాత పడకుండా, ఈ యొక్క జనన మరణ చక్రంలో మునిగిపోకుండా ఉంటాము. ఆ రహస్యమే ఏంటంటే భగవంతుల వారు ఏం చెప్పారు, సమత్వం యోగా ఉచ్యతే, సమభావనతో ఉండి నీవు కర్మను చేయవలెను అని భగవంతుల వారు ఇక్కడ చక్కగా చెప్తూ ఉన్నారనమాట. ఇప్పుడు ఈ శ్లోకంలో భగవంతుల వారు ఏమి చెప్పబోతున్నారో పరిశీలించినట్లయితే కొన్ని ద్వంద్వాల గురించి చెప్తూ వచ్చారు. సుఖము వెంటనే దుఃఖము, లాభము అలాభము, జయము అపజయము అనే జంట పదాలను ఇక్కడ పరిచయం చేస్తూ వచ్చారు. అనేక సందర్భాలలో కూడా భగవద్గీత అంతా కూడా ఈ ద్వంద్వముల మీద నడుస్తూ ఉంటుంది. ఈ ద్వంద్వములకు అతీతంగా ఉండండి అని భగవంతుల వారు చెప్పారనమాట. ఇప్పుడు మన శ్లోకం ఎవరికి చెప్తున్నారు? కృష్ణ భగవానుల వారు అర్జునుల వారికి చెప్తున్నారు కదా. అర్జునుల వారికి దుఃఖం చాలా వచ్చింది. గత అధ్యాయాలలో దుఃఖం వచ్చింది. ఆ దుఃఖాన్ని వచ్చినప్పటికీ కూడా తన దుఃఖానికి కారణం ఏంటో కొంచెం గ్రహించగలిగాడు అనమాట. గ్రహించగలిగి నాకు ఈ విధంగా దుఃఖము కలుగుతూ ఉందని భగవంతుల వారికి నివేదన చేశారు. ఈ నివేదన చేసి కాబట్టి నా హృదయాన్ని దహించి వేసే ఈ దుఃఖం ఏదైతే ఉంటుందో అది నాకు పరిమార్పు ఓ దేవా శ్రీకృష్ణ భగవానుల వారా అని ప్రార్థిస్తూ నాకు ఉత్తమమైన శ్రేయో మార్గాన్ని నాకు బోధించండి అని కూడా అర్జునుల వారు చెప్పడం జరిగిందనమాట. ఈ విధంగా భగవంతుల వారు ఇంతకు ముందు చెప్పారంటే, యుద్ధములో కనుక నువ్వు మరణించినట్లయితే వీర స్వర్గాన్ని పొందుతావు, జయించినట్లయితే రాజ్యాన్ని పొందుతావు అని కూడా చెప్పడం జరిగింది. అయితే అర్జునుల వారు ఇంతకు ముందు ఈ విధమైన నాకు ఈ భూలోకంలో రాజ్యం వచ్చినా కూడా నాకు అవసరం లేదు, స్వర్గభోగ లోకాలు కూడా నాకు అవసరం లేదని కూడా ఇంతకు ముందు చెప్పి ఉన్నారు. స్పష్టంగా అర్జునుల వారు ఏం చేశారంటే నాకు శ్రేయో మార్గము కావాలి అని చెప్పారు. శ్రేయో మార్గము, ప్రేయో మార్గము అని రెండు మార్గాలు ఉంటాయని మనం ఇంతకుముందు చెప్పుకున్నాము. ప్రేయో మార్గం అంటే మరలా పుడుతూ చచ్చు వచ్చే మార్గాన్ని ప్రేయో మార్గం అంటారు. ఈ మార్గాన్ని అర్జునుల వారు కోరుకోలేదు. శ్రేయో మార్గాన్ని కోరుకున్నారంటే మోక్ష మార్గాన్ని కోరుకున్నారనమాట. కాబట్టి ఈ రాజ్యము వలన వచ్చే యొక్క లాభ నష్టాల గురించి ఆయనకు పట్టింపు లేదు. కానీ ఆయనకి ఏం జరిగింది? ఆ మోక్ష మార్గము కావాలి. అయితే ప్రస్తుతం వీరి పరిస్థితి ఎలా ఉంది? రాగ మోహాలలో కూరుకుని పోయి ఉన్నారు. కూరుకుని పోయి ఉన్నారని కూడా తనకు అర్థమైపోతూ ఉంది. కాబట్టి మనలో కూడా చాలా మందికి ఈ రాగద్వేషాలలో ఉంటూ ఉన్నా కూడా మనం ఇందులో మునిగిపోయి ఉన్నాము, బయటికి ఎలా రావాలో కూడా ఆలోచన చేయలేని పరిస్థితి. అర్జునుల వారి గొప్పతనం ఏంటంటే తాను కనుక్కున్నారు నేను ఇందులో ఉన్నానని. మనము కూడా ఏం చేయాలి? ఇందులో మనం ఉన్నామా లేదా అని ఆత్మ పరిశీలన చేసుకుంటూ అందులో నుంచి బయటికి వచ్చేందుకు ప్రయత్నం చేయాలి. ఇప్పుడు భగవంతుల వారు ఏం చెప్తున్నారు? కర్మ యొక్క రహస్యాన్ని చెప్తూ ఉన్నారనమాట. ఈ కర్మ చేసేటప్పుడు మనము కర్మలో ప్రతి కర్మలో కూడా సాధారణమైన మానవులకి ఈ కర్మలు ఎలా ఉంటాయంటే రాగద్వేషాలు ఉంటాయి. ఈ మాట జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. మనము కర్మ చేసేటప్పుడు రాగద్వేషాల ప్రేరణతోనే మనం కర్మలు చేస్తూ ఉంటాము. ఈ రాగద్వేషాలతో చేసినప్పుడు ఏమవుతుందంటే ఇవి సుఖ దుఃఖములకు కారణమవుతూ ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం ఒక పనిని ఇష్టముతో చేసినప్పుడు ఏమవుతుందంటే దాని ద్వారా మనకు సుఖము కలుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి మనకు నచ్చినది జరగనప్పుడు ఏమవుతుందంటే ద్వేషం అనేది పుడుతుందన్నమాట. ఈ ద్వేషము ద్వారా కర్మలను చేసినప్పుడు దుఃఖము కలుగుతూ ఉంటుందన్నమాట. కొంతమందిని మనము ద్వేషిస్తూ కూడా వాళ్ళని ఎలా నాశనం చేయాలని కూడా మనము కొన్ని రకాల కర్మలను చేస్తుంటాం. కొంతమంది చేస్తూ ఉంటారు కదా, మన సమాజంలో కూడా చూస్తూ ఉంటాం. ఇదేమవుతుందంటే చివరికి దుఃఖానికి కారణమవుతుంది. అంటే మొత్తానికి చూస్తే ఏమవుతుందంటే సుఖ దుఃఖాలు అనే ద్వంద్వాలకు మూల కారణము ఎవరు? రాగద్వేషములు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఈ రాగద్వేషముల ద్వారానే మనం అనేక జన్మలను ఎత్తాల్సి వస్తుంది. ఈ రాగద్వేషముల్ని ఇప్పుడు అర్జునుల వారికి కూడా నిండా కమ్మేసినాయన్నమాట. కాబట్టి మనం కర్మలు ఎలా చేయాలి అంటే రాగద్వేషములను తృప్తిపరిచేందుకు కర్మలను చేయకూడదు అని భగవంతుల వారు చెప్తున్నారు. బాగా గుర్తుపెట్టుకోవాలి. రాగద్వేషాలను తృప్తిపరిచేందుకు కర్మలను చేయకూడదు. ఒకరి మీద ఇష్టంతో ఇష్టమైన కర్మలు లేదా ద్వేషంతో ద్వేషపూరితమైన కర్మలు చేయొద్దు అని నొక్కి వక్కాణిస్తున్నారు భగవంతుల వారు. మరి ఎలా చేయాలి కర్మ అంటే ధర్మ అధర్మములను దృష్టిలో పెట్టుకొని కర్మను ఆచరించాలి.
ఇది గుర్తుపెట్టుకోవాలన్నమాట. అంటే ధర్మం ఏది, అధర్మం అని ఏది మనం ఎప్పుడైతే తెలుసుకొని కర్మలను ఆచరిస్తామో అప్పుడు మనకు పాపము అంటదు. అంటే పాపం నా అవాప్స్యసి, పాపము నిన్ను అంటదు అని చెప్తున్నారనమాట. అయితే భగవంతులు వారు ఇంతకు ముందు చెప్పినట్టు సుఖము ఎలా వస్తుందంటే, మనకు ఏదైనా పనిలో లాభము జరిగింది అనుకోండి, జయము జరిగింది అనుకోండి, ఈ రెండింటి ద్వారా లేదా ఇంకేదైనా కారణముల ద్వారా మనకు సుఖము అనేది తెలుస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకు దుఃఖము అనేది ఎందుకు కలుగుతూ ఉంటుందంటే, మనము చేపట్టిన కార్యాలలో ఏదైనా నష్టము కలగడము, అపజయము కలగడము, లేదా అవమానం జరగడం వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు దుఃఖం కలుగుతుందన్నమాట. కాబట్టి సుఖము దుఃఖమునకు కారణం ఏమిటంటే రాగద్వేషములే. ఈ రాగద్వేషముల వలనే ఏమవుతుంది, సుఖ దుఃఖాలు వస్తూ ఉంటాయి. ఇవన్నిటికీ కూడా అవినాభావ సంబంధం ఉంటుంది. రాగద్వేషములతో చేస్తే సుఖ దుఃఖములు ఉంటాయి, సుఖ దుఃఖముల వలన రాగద్వేషములు వస్తుంటాయి. దీని వలన కర్మ బంధములలో చిక్కుకొని పోయి అనేక కోట్ల జన్మలను మనము తీసుకుంటూ ఉంటాము. ఏ ఉద్దేశంతో అయితే యూనివర్సిటీ ఆఫ్ ఎర్త్కి మనం వచ్చామో పాఠం నేర్చుకోవాలని, అది నేర్చుకోకుండా ఉత్తీర్ణత సాధించకుండానే మనం ఈ రాగద్వేషాలలో ఏమైపోతూ ఉన్నాము, మునిగిపోతూ ఉన్నాము. కాబట్టి ఈ రాగద్వేషాలలో మునిగిపోకుండా ఉండాలంటే భగవంతుల వారు ఏం చెప్తున్నారు, సుఖ దుఃఖే సమే కృత్వా, సుఖ దుఃఖే సమే కృత్వా అని భగవంతుల వారు ఏం చెప్పారంటే సమత్వం యోగ ఉచ్యతే అని చెప్పారు. కాబట్టి సమత్వం ఉండడం వల్ల ఏమవుతుందంటే మన మనస్సు అనేది శాంతిగా ఉంటుంది. శాంతిగా ఉన్నప్పుడు మనం అనేక పాఠాలను నేర్చుకుంటాము. నిశ్చలంగా ఉన్న నదిలో, ఆ నదిలో ఉండే లోతట్టు ప్రాంతాలను ఏ విధంగా చూడగలము, శాంతితో ఉన్నప్పుడు మన లోపల కలిగే ఆ యొక్క స్పందనను చక్కగా దర్శించగలము. ఆ యొక్క మనస్సు శాంతి ఇచ్చినప్పుడు అందు లోపల ఉండే పరబ్రహ్మ తత్వాన్ని కూడా మనం చక్కగా అర్థం చేసుకోగలం అనమాట. కాబట్టి ఇక్కడ సమత్వం యోగముచ్యతే అనేసి చెప్పారనమాట. ఇందుకు వ్యతిరేకంగా ఇంకొక మాట ఉంది, అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. సమత్వానికి వ్యతిరేకమైన పదము విషమత్వము. మనం ఇంతకు ముందు సీదంతి మమ గాత్రాణి అనేసి మనం చెప్పుకున్నప్పుడు ఆ సి అనే పక్కన వి పెట్టుకుంటే విషి సా కాస్త షా అయిపోతుంది, విషీదంతమిదం వాక్యం అయిపోయింది కదా. అలా విధంగా సమత్వం పక్కన వి అయిందనుకోండి, వి పెట్టామనుకోండి విషమత్వం అవుతుంది. అంటే వి ప్లస్ సమత్వం is equal to విషమత్వం అవుతుంది. ఈ విషమత్వాన్ని మనము ఏమని చెప్పుకోవచ్చు అంటే రోగముచ్యతే. ఎంతో అద్భుతమైన పదాలండి. భగవంతుల వారు అసలు ఎలా చెప్పడం జరిగిందో, వ్యాస భగవానులు వారు ఎలా రాశారో మనం తెలుసు. అసలు అనుకుంటూ ఉంటే రోమాలు నిక్కబొడుచుకుంటా ఉంటాయన్నమాట. సమత్వం యోగముచ్యతే అంటే శాంతి ఉంటుంది, దానికి వ్యతిరేకంగా విషమత్వం రోగ ఉచ్యతే అంటే అశాంతి ఉంటుంది. ఇప్పుడు మనం నిర్ణయించుకోవాలి, సమత్వం కావాలా విషమత్వం కావాలా. సమత్వంతో ఉన్నట్లయితే, సమత్వంతో ఉండి మనం కర్మలు చేసినట్లయితే మనము ఈ జనన మరణ చక్ర ప్రవాహంలో కొట్టుకొని పోకుండా ఉంటాము. అలా కాకుండా విషమత్వంతో ఉన్నాం అనుకోండి, అశాంతి కలుగుతూ ఉంటుంది. ప్రతి చిన్నదానికి కూడా విపరీతమైన హైపర్ టెన్షన్, లేదా ఈ ప్రతి చిన్నదానికి లాభం కలిగిందనుకోండి విపరీతమైన ఆనందం, దుఃఖం కలిగిందనుకోండి విపరీతమైన డిప్రెషన్ సమాజంలో ప్రస్తుతం అలాగే ఉందన్నమాట. కాబట్టి ఇక్కడ భగవంతుల వారు స్పష్టంగా ఏం చెప్తున్నారంటే కర్మ అనే ఒక రంగంలోనికి నువ్వు ప్రవేశించే ముందు కర్మ ఎలా చేయాలో నువ్వు క్షుణ్ణంగా తెలుసుకో, క్షుణ్ణంగా తెలుసుకో. కర్మ అనే ఒక రంగంలోనికి ప్రవేశించేటప్పుడు ఆ కర్మను ఎలా చేయాలో క్షుణ్ణంగా తెలుసుకో. అదేమిటంటే రాగద్వేషములతో నువ్వు కర్మ చేయవద్దు, ధర్మాధర్మములు తెలుసుకొని చెయ్యి, సమత్వంగా ఉండు, సుఖ దుఃఖములను లాభాలాభములను జయాజయములను సమంగా ఉండి నువ్వు యుద్ధము చెయ్యి ఓ అర్జున అనేసి చెప్తూ ఉన్నారనమాట. అలాగే ఇక్కడ దుర్యోధనుల వారు అవతల పక్షంలో ఉన్నారనమాట. దుర్యోధనుల వారు ధర్మాధర్మములతో యుద్ధం చేస్తున్నారా లేదా అని పరిశీలించినట్టయితే మనకందరికీ తెలిసిన విషయమే, దుర్యోధనుల వారు ధర్మం కోసము యుద్ధము చేయడం లేదు. ఎలా చేస్తున్నారంటే రాగద్వేషములతో యుద్ధము చేస్తున్నారు. తనది కాని రాజ్యము మీద, పాండవుల రాజ్యం మీద విపరీతమైన రాగము చేత దాన్ని ఇవ్వడానికి ఇష్టపడక రాగము చేత యుద్ధం చేస్తున్నాడు. అలాగే పాండవుల మీద ద్వేషము చేత చేస్తున్నాడు. ఈ దుర్యోధనుల వారు ఎలా యుద్ధం చేస్తున్నారు? రాగముతోనూ ద్వేషముతోనూ యుద్ధము చేస్తున్నారు. కాబట్టి దుర్యోధనుల వారికి మహాభారతం అంతా మనం బాగా గమనించండి, ఎక్కడైనా శాంతిగా ఉన్నాడా? ఆ యొక్క ఇంద్రప్రస్థ రాజ్యాన్ని తీసుకున్నప్పటికీ కూడా ఆయన ఎప్పుడు కూడా శాంతిగా ఉన్నట్టే మనకు కనిపించదు అనమాట. అలాగే యుద్ధంలో కూడా ఆయన పక్క 11 అక్షౌహిణులు ఉన్నా కూడా ఆయనకి శాంతి అనేది లేదు. అటు పక్క చాలా స్వల్ప పరిమాణంలో 7 అక్షౌహిణులతో పాండవ సైన్యం ఉన్నప్పటికీ కూడా చూసి భయపడుతున్నట్టుగా మనం 1వ అధ్యాయంలో చూసాము. కాబట్టి రాగద్వేషములు ఎవరికైతే ఉంటాయో వారికి జీవితాంతం కూడా అశాంతితోనే ఉంటుంది. మన దగ్గర ఎన్ని ఆస్తి పాస్తులు, ఎంత భూమి ఉన్నప్పటికీ కూడా సమదృష్టి, శాంతి దృష్టి లేకపోతే ఈ విధంగా అశాంతికి కారణం అయిపోతూ ఉంటుంది. అలాగే పరిశీలించినట్లయితే ఈ పాండవులు ఎలా యుద్ధం చేస్తున్నారంటే రాగద్వేషాలతో చేస్తున్నారా? కాదు, ధర్మ యుద్ధం చేస్తున్నారు. న్యాయపరంగా తమకు ఏదైతే రాజ్యము కావాలో ఆ రాజ్యాన్ని చేదిక్కించుకునేందుకు వీరు యుద్ధం చేస్తున్నారనమాట. ఆ యుద్ధము కూడా రాజ్యకాంక్షతో చేయలేదు. ముందుగా అన్నదమ్ముల మధ్య యుద్ధము ఎందుకనేసి ఆ యొక్క రాయబారాన్ని కూడా నడపడం జరిగింది. సరే, మాకు రాజ్యమే వద్దు, 5 ఊళ్ళు ఇచ్చినా కూడా 5 మంది అన్నదమ్ములం బతుకుతామన్నట్టుగా కూడా చెప్పారు. ఇన్ని ప్రయత్నాలు బిడిసి కొట్టిన తర్వాత చివరగా సామధాన భేద దండోపాయాదులు శాస్త్రములో ఉన్నట్టు ఇంకా ఆ యొక్క రాజు ధర్మం కాబట్టి, క్షత్రియ ధర్మం కాబట్టి ధర్మపరమైన యుద్ధాన్ని ఇక్కడ చేస్తూ ఉన్నారని గుర్తుపెట్టుకోవాలన్నమాట. కాబట్టి కర్మ రంగంలోకి అడుగు పెట్టేటప్పుడు ఏం చేయాలి? కర్మ ఎలా చేయాలో తెలుసుకోవాలి. కర్మని ఎలా చేయాలి? రాగద్వేషములు లేకుండా చేయాలి. రాగద్వేషములతో ఇప్పుడు కర్మ చేయకూడదు. ధర్మాధర్మములు తెలుసుకొని ధర్మపరమైన కర్మలనే చేయాలి అని భగవంతులు వారు చెప్తూ ఉన్నారు. ఈ విధంగా కర్మను చేసినప్పుడు ఈ కర్మబంధములో చిక్కుకోవు. ఈ కర్మబంధములో చిక్కుకోకపోతే మనకు వచ్చే జన్మ అంటూ ఏమీ లేదు, ఇంకా మోక్షానికే పోతున్నామని భగవంతుల వారు అద్భుతమైన విషయాన్ని ఈ శ్లోకంలో చెప్పారు. ఈ భౌతిక ప్రపంచంలో జీవిస్తూనే కర్మలను ఎలా చేయాలో చెప్తున్నారు. ఈ భౌతిక ప్రపంచంలో ఉంటూనే కర్మబంధాలలో అంటుకోకుండా మోక్షానికి ఎలా వెళ్ళాలో కూడా భగవంతుల వారు చక్కగా చెప్తూ ఉన్నారు. కాబట్టి అర్జున, నువ్వేం చేస్తున్నావంటే ఆ యొక్క ఎదురుగా ఉండే గురువులను, యొక్క తండ్రులను, మేనమామలను చూసి వీరి ద్వారా చంపడం ద్వారా దుఃఖం వస్తుంది అనుకుంటున్నావు, లేదా వాళ్ళతో నీ యొక్క రాజ్యాన్ని అనుభవాలను పంచుకుంటే సుఖం వస్తుంది అనుకుంటున్నావు, లేదా యుద్ధం వల్ల లాభం వస్తుందో నష్టం వస్తుందో అనుకుంటున్నావు, లేదా గత శ్లోకాలను నువ్వు వాళ్ళు మనల్ని జయిస్తారు వాళ్ళను మనల్ని జయిస్తాము అన్నట్టుగా జయ జయములను కూడా నువ్వే డిసైడ్ చేయాలని చూస్తున్నావు. ఇది తప్పు పని. ఈ విధంగా చేస్తే నువ్వు కర్మబంధాలలో చిక్కుకుంటావయ్యా. నువ్వు సమత్వ దృష్టితో క్షత్రియుని ధర్మము ధర్మయుద్ధము, ఈ యుద్ధము నీ కోసం చేయడం లేదు. ప్రజలు ఇప్పుడు అధర్మ పరిపాలనలో ఉన్నారు. అధర్మ పరిపాలనలో ఉన్నప్పుడు క్షత్రియ ధర్మంగా, రాజు ధర్మంగా నువ్వేం చేయాలంటే ప్రజలను కాపాడే యొక్క ధర్మం నీ మీద ఉంది కాబట్టి నీ యొక్క రాజ్యాన్ని నువ్వు తీసుకొని ప్రజలను కూడా నువ్వు ధర్మబద్ధంగా పరిపాలన చేయాలి. అందుకు నీవు సమత్వ దృష్టితో యుద్ధము చేయాలి. కాబట్టి ఈ విధంగా కర్మ చేస్తే నువ్వు ఈ యొక్క కర్మబంధములలో చిక్కుకోవు అనేసి చక్కగా చెప్తూ ఉన్నారనమాట. కాబట్టి ఈ విషయాన్ని మనం చాలా చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. దీనిని ఇంకా ఆధ్యాత్మికంగా చూస్తే కూడా మనం ఆధ్యాత్మికంగా ధ్యాన సాధనలు అనేది చక్కగా చేస్తూ ఉంటాం అన్నమాట. ఈ ధ్యాన సాధన చేయాలంటే స్థిరంగా కూర్చొని చేస్తూ ఉండాలన్నమాట. ఒక్కొక్కసారి మనకు సుఖం కలుగుతూ ఉంటుంది, దుఃఖము కలుగుతూ ఉంటుంది, లాభము కలిగిన నష్టం కలిగిన సాక్షి భావనతో మనము చేసుకుంటూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకు ధ్యాన సాధన అనేది ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. మనకు పురాణాలు ఎందుకు చదవాలి, మనం పురాణాలను ఎందుకు చదవాలి, భగవంతుడిని ఎందుకు ప్రార్థించాలి అంటే, ఇప్పుడు రామాయణంలో చూస్తే భగవంతుల వారికి ముందు రోజు రాములు వారికి పట్టాభిషేకము అనేసి చెప్పారనమాట. ఆయన విపరీతంగా పొంగిపోలేదు. వెంటనే వాట్సాప్లు మెసేజ్లు చేసి పెద్ద పార్టీలు చేసి ఇదో రేపటి రోజు నేను రాజును అవుతున్నాను ఏమీ పొంగిపోలేదు, నిర్వికారంగా ఉండిపోయారు. ఓకే, తండ్రి గారు ఆజ్ఞ ఇచ్చారని. పక్క రోజు ఏం జరిగిందంటే ఈ యొక్క అడవికి వెళ్ళాలని తండ్రి గారు ఆజ్ఞ వేస్తారు. అప్పుడు కూడా కృంగిపోలేదు. అంటే పెద్ద లాభం జరుగుతూ ఉన్నప్పటికీ కూడా పొంగిపోలేదు, లేదా పెద్ద దుఃఖము కలుగుతూ ఉన్నప్పటికీ కూడా కృంగిపోలేదు. అంటే ద్వంద్వాలకు అతీతంగా శ్రీరాముల వారు ఉన్నారు. ఇప్పుడు మనము జై శ్రీరామను లేదా శ్రీరాముల వారిని మనము శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామం వరానని అంటూ అనేక మంత్రాలను చదువుతూ ఉంటాము. ఈ మంత్రాలను కేవలం వాచికంగా కాకుండా భగవంతుల వారు ఈ యొక్క ద్వంద్వాలు లాభ నష్టాలు వచ్చినప్పుడు ఏ విధంగా ఎదుర్కొన్నారో అనే ఒక లెసన్ని మనం కూడా తెలుసుకోవాలి. చిన్న చిన్న వాటికే, చిన్న లాభాలకే హైపర్ టెన్షన్ అయిపోతూ ఉంటాం మనము. చిన్న లాభాలకే హైపర్ టెన్షన్, లేదా చిన్న నష్టాలకే డిప్రెషన్లోకి వెళ్ళిపోతాము. అయిపోతే హైపర్ స్టేట్లోకి వెళ్తాము, లేదా డిప్రెషన్ స్టేట్లోకి వెళ్తూ ఉంటాము. అలా కాదు, హైపర్ స్టేట్లోకి వద్దు, డిప్రెషన్ స్టేట్లోకి వద్దు, ఈక్వల్గా ఉండాలని భగవంతులు వారు చెప్తున్నారు. సమస్థితిలో ఉండాలి. పరమాత్మ ఈ యొక్క జగత్తులో ఒక నాటకము ఆడిస్తూ ఉన్నాడు. ఈ నాటకంలో నేను ఏం చేస్తానంటే ఒక పాత్ర మాదిరిగా వచ్చాను కాబట్టి ఈ పాత్రను నేను పోషిస్తున్నాను అనేసి మనము చక్కగా చక్కగా గుర్తు పెట్టుకోవాలి. ఈ విషయాన్ని మనము చక్కగా గుర్తు పెట్టుకోవాలి. ఎలా గుర్తు పెట్టుకోవాలి? సమత్వం ద్వారా యోగాన్ని చేయాలి. సమత్వం యోగముచ్యతే గుర్తు పెట్టుకోవాలి. విషమత్వం రోగముచ్యతే అని కూడా ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ సమస్య లాభ నష్టాలు వచ్చినప్పుడు స్పందించకూడదా అంటే, సమస్య వచ్చినప్పుడు మనము ఏడవకుండా విపరీతంగా నవ్వకుండా ఏం చేయాలి? సమస్యను పరిష్కరించేందుకు ఖచ్చితంగా మనం అనేది నేర్చుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి అద్భుతమైన శ్లోకాన్ని ఖచ్చితంగా మరీ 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 ఇంకొకసారి పరిచయించాల్సిన అవసరము ఎంతైనా మనకు ఉందన్నమాట. హరే కృష్ణ. అయితే ఇక్కడ ఒక అనుమానం రావచ్చు, ఏమండి ఈ విధంగా సుఖము దుఃఖము లేకుండా ఒక యాంత్రికంగా ఒక మనిషి మాదిరిగా ఉండిపోతామా, ఏదైనా కష్టం వస్తే నాది కాదు అన్నట్టుగా పట్టించుకోకుండా ఉండిపోతామంటే భగవంతుల వారు అలా చెప్పడం లేదు. ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను కూడా పరిష్కరించుకోవాలి. ఆ సమస్యను ఎలా పరిష్కరించుకుంటామంటే విపరీతమైన ఆవేశంతో ఉన్నప్పుడు మనము సరి అయిన జడ్జిమెంట్ కూడా చేయలేమని భగవంతుల వారు చెప్తున్నారు. సమభావంతో ఉన్నప్పుడు సమస్యను మనం చాలా సులభంగా కూడా పరిష్కరించుకోవచ్చు అని భగవంతుల వారు ఇక్కడ సెలవిస్తున్నారనమాట. కాబట్టి యాంత్రికంగా ఉండమని ఇక్కడ చెప్పడం లేదనమాట. ఉదాహరణగా ఒక వ్యక్తి ఒక అద్భుతమైన వ్యాపారవేత్త అనుకోండి, బిజినెస్ చేస్తూ ఉన్నాడు అనమాట. అతనికి ఒకసారి లాభం వచ్చిందనమాట. లాభం వచ్చింది కదా అని విపరీతమైన పార్టీలు చేసేసి ఆహా ఓహో అనుకొని ఉన్నది ఊడగొట్టుకున్నాడు అనుకోండి, ఇంకా ఉత్తమమైన అంటే ఇంకా పెద్ద బిజినెస్ మ్యాన్ కావడానికి, ఆ బిజినెస్ని సక్సెస్ పదంలో నడపడానికి ఆ అవకాశాన్ని కోల్పోతాడనమాట. లేదా నష్టం వచ్చిందనుకోండి, అయ్యో బాబు నాకు నష్టం వచ్చిందని ఏడ్చుకుంటూ కూర్చున్నాడు అనుకోండి, తర్వాత ఏం చేయాలి, బిజినెస్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అని కూడా చేయలేకపోతాడు. కాబట్టి బిజినెస్ అనే వ్యక్తి, బిజినెస్ చేసే వ్యక్తి లాభం వచ్చిందా, ఓకే ఈ లాభం ద్వారా నేను ఇంకొంచెం ఎలా ఉన్నత స్థితికి వెళ్ళాలి అని సమభావంతో శాంతి చిత్తంతో ఆలోచన చేస్తాడు. ఈ విధంగా చేసిన వాళ్ళే ఉత్తమ స్థితిలోకి వెళ్తారు, అంటే విజయాలను చేకూర్చుకుంటారు. అలాగే నష్టం వచ్చినప్పుడు ఓకే ఇప్పుడు నష్టం వచ్చిందా, నేను ఈ నష్టంలో నుంచి ఎలా బయటపడి ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళాలి అని ఇక్కడ ఆలోచన చేసి ఉన్నత స్థితికి వెళ్తాడనమాట. కాబట్టి లాభము, సుఖము, దుఃఖము, నష్టము, జయాపజయములు వచ్చినప్పుడు ఏమి ఉండాలి? సమత్వ దృష్టితో ఉండాలి. కాబట్టి ఒక శ్లోకాన్ని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలంటే ఒక స్లోగన్, ఒక సూక్తి మాదిరిగా సమత్వం యోగ ఉచ్యతే, విషమత్వం రోగం ఉచ్యతే అని గుర్తుపెట్టుకుంటే మనకు సరిపోతూ ఉంటుందన్నమాట. హరే కృష్ణ.